మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నుండి ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి శ్రేష్టమైన సమయంలో ఒక చక్కటి పాటతో, అంటే స్తుతి అర్పణ గీతం ఆలాపిస్తూ దేవుని నామాన్ని మహింపరచడానికి ఆసక్తి కలిగి ఉండాలని ఇందు నిమిత్తం మీ అందరినీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఇంతకు ముందు వరకు కూడా సండే స్కూల్ సర్వీస్ తెలుగులో, ఇంగ్లీష్లో, అలాగే మరి యవనస్తుల కోసం బైబిల్ కాలేజ్లో భాగంగా స్పెషల్ యూత్ క్లాస్ ఇంగ్లీష్లో, తెలుగులో, అదేవిధంగా ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆన్లైన్ సర్వీస్ తెలుగులో, Sunday service, bell from the heaven service ఇంగ్లీష్లో సండే సర్వీస్ చేయడం జరిగింది. మరి ఈ శ్రేష్టమైనటువంటి తరుణంలో దేవుణ్ణి స్తుతించడం ఇంకా మంచి మేలు మనకు కలుగు చేస్తుందని విస్మరించకుండా జ్ఞాపకం చేసుకుంటూ ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతిస్తూ ఆ విధంగా కూడా మరి ఆశీర్వాదాలు పొందుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి.
మరి ఆయన స్తుతించడం అనేది ఒక నీతే. ఈరోజు నేను చెప్పినటువంటి వాక్య అంశాలలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని ఉంది కదా. మరి యథార్థవంతులైతే దేవుని స్తుతి చేయకుండా ఉండరు. ఆ విధంగా స్తుతి చేసిన యథార్థవంతులు కలిగింది నీతే. ఆ నీతి కోసమే వారు ఎంతో ఆసక్తితో తపన పడుతూ దేవుని ఎంతో ప్రేమిస్తూ మరి పాట పాడుచు దేవుని స్తుతించినట్లయితే అది క్రైస్తవ నీతిలోకే వస్తుంది. మరి అలాంటి నీతి కలిగి ఉండడం కోసం ఆశపడుతూ ఉన్నట్లయితే, అంటే ఆ విధంగా నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఎవరైతే ఉంటారో అటువంటి వారు సంతృప్తి పరచబడతారు. అంటే ఎవరైతే ఆ విధంగా ఆసక్తితో దేవుని స్తుతిస్తూ ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారో, దానికోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారో, ఖచ్చితంగా వారు మరి దేవుని ప్రత్యక్షతను పొందుకుంటారు. దేవుని మహిమ ప్రభావాన్ని దేవుని కృపలో ఆయన చిత్తంలో అనుభవిస్తూ ఉంటారు. మరి స్తుతి చేయటం వల్ల ఇంత ఆశీర్వాదం ఉందని ఎవరు మర్చిపోకూడదు. సరే, మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుండి 10వ పాట ద్వారా దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని మహింపరిచి దైవాశీర్వాదాన్ని సొంతం చేసుకుందాం. మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో పాట అనగానే అయ్యే పాత పాట, మేము ఇంకా ఏదేదో మోడర్న్ సాంగ్ అనుకున్నాము, ఏదో ప్రైవేట్ సాంగ్ అనుకున్నాము, ఈ పాట అంత ఆసక్తి లేదనుకోకండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఉన్న పాటలన్నీ కూడా చాలా మంచి అర్థంతో, రాగంతో మరి పొందుపరచడం జరిగింది కీర్తన పుస్తకంలో. ఆ భావం అర్థం అవ్వాలే కానీ మరి ఆ పాటల మూలాన చాలా దీవెని సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉంది. నిజంగా మనం ఎంత ఆత్మలో ఇన్వాల్వ్ అయ్యి పాడుతూ ఉంటామో దాన్ని ఆధారంగా చేసుకొని మనం దేవుణ్ణి అనుభవించడం, అనుభవించలేకపోవడం అనేది ఉంటా ఉంటుంది. మనం నిర్లక్ష్యంగా తీసుకున్నట్లయితే అది కేవలం ఒట్టిగానే ఉంటుంది, అందులో ఏమీ అంత ఉన్నట్టుగా కనిపించదు మనకి. సో మన కాన్సన్ట్రేషన్, ఇన్వాల్వ్మెంట్ అనేది స్తుతి చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్. ఎనీహో పాట ఏదైనా సరే మరి దేవుని మహిమ శక్తిని అనుభవించగలిగినట్లయితే అది గొప్ప పెద్ద విజయం అవుతుంది ఆ సమయంలో. మరి అటువంటి విజయం పొందుకోవడానికి ఎంతమంది ఈ సమయంలో సిద్ధంగా ఉన్నారో వేచి చూద్దాం.
ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుండి 10వ పాట, ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా. మరి ప్రేమని మనము ఆలోచించినట్లయితే ఇంతకు ముందు ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుంచి బెంజమీనుకున్న దీవెన నీకు తెలుసా, బెన్యామీనుకు ఉన్నటువంటి దీవెన నీకు తెలుసా అనే అంశంపై మాట్లాడుకున్నాం కదా. మరి ఆ బెన్యామీను దేవుని ప్రేమని ఎంతలా పొందుకున్నాడో ఆ ప్రేమ యొక్క భావం ఇందాక మెసేజ్ ఎవరైతే వినలేదో ఈ పాటలో గ్రహించగలరనమాట. దేవునికి ఇష్టలైన పిల్లలు, దేవుడు ప్రేమించే బిడ్డలు ఆయన ప్రేమని ఎంతగా పొందుకుంటారో మరి ఈ పాట మనకు తెలియజేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ పాటతో దేవుని స్తుతిస్తూ ఆయనలో కాసేపు ఆనందిందామా? ఓకే, లైవ్ చాట్లో ఇన్వాల్వ్ అయ్యి దేవుని మీద ఎవరైతే గౌరవము భక్తి కలిగి ఉండి తమ మాటల్ని అంటే తమ నాలుకని భద్రం చేసుకొని అంటే కంట్రోల్లో ఉంచుకొని చాలా జాగ్రత్తగా చాట్ చేస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా దేవుని ఆశీర్వాదాలు వస్తాయని మర్చిపోకండి. తప్పకుండా మీ ఆసక్తిని చూసి అది ఎటువంటిదో గ్రహించి పరిశీలించి పరీక్షించి తప్పక దానికి సంబంధించిన ఆశీర్వాదం అనేది లేదా ఆ క్రియకి సంబంధించిన ఫలితం అనేది అది ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ ఎలా రావాలో అలా ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. దేవుడు అటు ఫలం మీకు ఇచ్చునుగాక. అటువంటి ఫలితం మీ జీవితంలో తప్పక ఉండునుగాక. రెడీ, 1 2 3 స్టార్ట్. ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయై వెలుంగుచుండునే. ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయై వెలుంగుచుండునే.
ఎంత లోతు, ఎంత నిడివి, ఎంత విరివయ్యా, దానినింత ఎంత నివచించు మనుషుడెవడు? ఎంత లోతు, ఎంత నిడివి, ఎంత విరివయ్యా, దాని ఎంత అంత నివచించు మనుషుడెవడు? ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయై వెలుంగుచుండునే. మనమున దలపోయ నూహ కందదెంతయున్, దాని జనువు గసగమందు బొగడ మాటలందవే. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయై వెలుంగుచుండునే. దేవదూతలైన దాని వాడలేరట, ఇంకా దేవుడే తన సుతును సంగి ఇంతాది అనిన్. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయై వెలుంగుచుండునే. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, ఇంత గొప్ప ప్రేమ చూపనూరకుందునే. ప్రభు చెంత చేరి సంతతంబు ప్రీతి చేసెదన్. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయై వెలుంగుచుండునే. దేవునికి స్తోత్రం కలుగును గాక, ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి తప్పకుండా ఇతరులకి మీరు వాచ్ చేయడంతో పాటు షేర్ చేస్తూ ఉండండి. మరి సరదాగా ఈ విధంగా పాటలతో ప్రోత్సహించుకుంటూ ఇలా కేర్తో షేర్ చేసుకుంటూ ఉన్నట్లయితే మరి దేవుని యందు ఉండాల్సిన ప్రేమ విషయంలోనే కాకుండా ఒకరి యందు ఒకరికి ఉండాల్సిన ప్రేమ విషయంలో కూడా మంచి గౌరవభావం వ్యక్తపరుస్తూ, మరి దేవుడు మనుషుల్లా సృష్టించాడు కాబట్టి మరి మానవ రీతిన దేవుని ప్రేమ కలిగి వ్యవహరిస్తూ ఉండడానికి ఎంతైనా అవకాశం లేకపోలేదు. లేకపోతే మనుషుల స్థానంలో వేరేవి వచ్చేస్తూ ఉంటాయి, వాటి బుద్ధులు వస్తూ ఉంటాయి, వాటి ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటి మాటలు వస్తూ ఉంటాయి. అంటే విచక్షణ రాహిత్యంగా ఉంటా ఉంటాం అన్నమాట. అందుకే ఆత్మ సంబంధమైన విషయాలు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఉంటా ఉంటే ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ తప్పకుండా గౌరవం అంటే ఏంటో, మర్యాద అంటే ఏంటో, దేవుని నీతి అంటే ఏంటో, స్తుతి అంటే ఏంటో, ఆశీర్వాదం యొక్క అర్థం ఏంటో తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్థమవుతుందని మరి ఈ ఆత్మ సంబంధమైన కార్యక్రమాలు మనకి దేవుని ఉద్దేశాన్ని, చిత్తాన్ని తెలియపరుస్తూ ఉంటాయి. మరి దేవుని చిత్తాన్ని, ఉద్దేశాన్ని దృష్టించి గౌరవం ఇచ్చి పాల్గొనే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా దేవుని మేలు ఉండకపోదు. దీన్ని గ్రహించగలరని అనుకుంటూ ఉన్నాను. దేవుడు అటు కృప, దయ మీకు ఎప్పుడూ తోడుగా ఉంచునుగాక. ఆమేన్. మరి మానక ఈ LIGHT OF BIBLE channel యొక్క సర్వీస్ని అనేక మందికి షేర్ చేయండి. ఫాలో అవుతూ వాచ్ చేస్తూ వాళ్ళు కూడా దైవాశీర్వాదాలు పొందుకోవడానికి మీ వంతు సహకారాన్ని అందించండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, Visakhapatnam. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching, follow, subscribe and stay blessed. Amen.